నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
ఉంది. ఈ పరిస్థితుల్లో ఇలాంటి వాళ్ళు వస్తే అలజడి సృష్టిస్తారు. ఏ రకంగా కూడా వీళ్ళ నుంచి ఒరిగేది ఏం లేదు. అదే కూడా గుర్తుపెట్టుకొని ప్రజలంతా సహకరించి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను. పెన్షన్లు కానీ, స్థలాలు కేటాయించే విషయంలో కానీ, ఇండ్లు కట్టించే విషయంలో కానీ, రైతు భరోసా కానీ, ఇలాంటివన్నీ పొదుపు సంఘాల వాళ్ళకి సున్నా వడ్డీ ఇచ్చే విషయంలో కానీ, ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ విషయాలు అందరూ పాల్గొని ఓటు వేయించే బాధ్యత తీసుకొని బాగా పనిచేయాలని చెప్పేసి కూడా ఈ యువతను కోరుతా ఉన్నాను యువతని. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన నాయకుడు మన లోకల్ కాదని చెప్పి కష్టాలు వచ్చిన వాళ్ళకి, తర్వాత ఇబ్బంది ఉన్న వాళ్ళకి అందరిని ఆదుకుంటా ఉంటాం. ఇంకా గ్రామాల్లో గుళ్ళు గోపురాలకి ఇవన్నీ కూడా ఇస్తా ఉంటాం కాబట్టి ఆయన అంతా ఇవ్వలేకపోవచ్చు. ఎందుకంటే ఇరవై ఐదు రోజుల ముందు వచ్చినాడు, ఐదేళ్ల ఖర్చు ఏం లేదు ఆయనకి. ఏదో వచ్చేసి ఆయన చిత్తూరు జిల్లా నుంచి వచ్చినాడు, నేను వాల్మీకి నాయకుడు అంటాడు, బీసీ నాయకుడు అంటాడు. ఇంకా ఆయన ఇచ్చేవేం చెప్పుడు, మమ్మల్ని విమర్శిస్తూ ఉంటాడు, గ్రామాల్లో పోతాడు, నీళ్ళు లేవని అడిగినప్పుడు మనం ఏదో మాట్లాడామని చెప్పేసి అబద్ధాలు చెప్తాడు. ఏదన్నా ఏ విధంగా మాట్లాడాలని కూడా తెలియని వాడు వచ్చి ఈరోజు మాట్లాడుతా ఉన్నాడంటే పరిస్థితి ఏమన్నా ప్రజలంతా ఆలోచన చేసుకోవాలి. ఏదన్నా ఇలాంటి వాడు డబ్బు ఉందని అంటే అంత డబ్బు కూడా ఎక్కువ పంచుతాడేమో, పంచే పంచవచ్చు. ఎందుకంటే ఓటుకి రెండు వేలుగా పంచుతాడు, ఉన్నవాడు కాబట్టి డబ్బు సంపాదించుకున్నాడు కాబట్టి ఆ రకంగా పంచొచ్చు, తీసుకోండి, తప్పేం లే. ఎందుకంటే అవినీతి సొమ్ము కాబట్టి తీసుకొని కానీ మీరు చెప్పాలి. ఏదన్నా ఈరోజు రెండు వేలు ఇస్తే మనం ఐదేళ్ళు తినలేమమ్మా, ఇదే జగన్మోహన్ రెడ్డికి కొట్టేస్తే ఐదేళ్ళు మనకి దాదాపుగా సంవత్సరానికి డెబ్బై వేలు ఇంటికి వచ్చినా కూడా మనము దాదాపు మూడు లక్షల పైన కుటుంబానికి వస్తా ఉంది అని చెప్పే పరిస్థితి కూడా రావాలి. ఈ రెండు రెండు వేలు ఇచ్చేది వాడు రెండు వేలు ఉన్నాడు కాబట్టి ఇస్తాడు, ఎట్టి సంపాదించాడు. దాన్ని కూడా ప్రజలు గమనించాల. ఏదున్నా కూడా ఉన్నవాడు ఇస్తాడు. మనం ఏమిటంటే ఐదేళ్ళ నుంచి ఇమ్రాన్ మౌలా తన్వీర్ వీళ్ళ ఆధ్వర్యంలో యువతంతా వచ్చి రోజు జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమాల్లో ఆకర్షితమై మంచి పని చేస్తున్నా అని చెప్పేసి ఉద్దేశంతో అందరూ కూడా ఈరోజు వచ్చి పెద్ద తమ్ముడికి సంబంధించిన వాళ్ళు యువత అంతా కూడా వచ్చి మన పార్టీలో చేరింది. మీరంతా కూడా మన పార్టీ అధికారంలోకి వస్తుంది, మనము గెలిపిస్తారు. మీరంతా కలిసి వచ్చిన తర్వాత కూడా యాక్టివ్ గా గ్రామాల్లో డెవలప్మెంట్ లో భాగంగా అందరూ కూడా బాగా పనిచేయాలి. పార్టీలో చేరేది కండువాలు కప్పుకునేది కాకుండా ప్రజల్లో ఉండాలి. ప్రజలు ఉండే సమస్యలు తెలుసుకొని మా దృష్టికి తీసుకొచ్చి పని చేసుకుంటూ పోతే మీకు మంచి ఉంటా అని చెప్పేసి నేను అందరికి చెప్తా ఉన్నాను. ఎందుకంటే సమస్యలు గ్రామాల్లో ఉంటాయి. ఆ సమస్యల్ని తెలుసుకొని చెప్పేవాళ్లే నాయకులు అవుతారు. ఆ విధంగా చేయాలి. ఎందుకంటే అభిమానంతో వచ్చిన సంతోషమే, మనం ఇంకా పని చేయాలా, మన పార్టీకి పేరు రావాలా, మాకే పేరు రావాలా, జగన్మోహన్ రెడ్డికి పేరు రావాలా. సమస్యలు అంటే పెన్షన్ రాని వాళ్ళు ఉంటారు, ఎందుకు రాలేదని కనుక్కోవాలా. పట్టా ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, పట్టా ఎందుకు రాలేదని కనుక్కోవాలా. మరి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినారా, మరి వీళ్ళకి ఎందుకు ఇవ్వలేదని కనుక్కోవాలా. ఇవన్నీ కూడా సమ రోడ్లు, డ్రైన్లు కానీ ఎక్కడెక్కడైతే మెయిన్ ఇంపార్టెంట్ చోట్ల ప్రాబ్లమ్స్ ఉన్న చోట అంతా కూడా తీసుకొచ్చి చెప్పేసి దాని ద్వారా పని చేసుకోవాలి. అట్లా చేస్తే యువతకి మంచి గౌరవం ఉంటుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏమున్నా రేపు జరగబోయే ఎలక్షన్ కూడా పదమూడో తారీఖు కూడా మీరంతా స్వచ్ఛందంగా వచ్చినారు కాబట్టి ఈరోజు నేను ఈవినింగ్ వస్తాను. నేను ఇద్దరు విజిట్లో ఎక్కండి. తర్వాత బాగా ఓటర్ని బయటకు వచ్చి ఓటేసే విధంగా చేయాలి. దాదాపు నలభై మంది యాభై మంది కుటుంబాలు చేరినాయి పొద్దు. ఈ యాభై కుటుంబాలు కూడా ఏం చేస్తారు, యువత అంతా కలిసి ఏదన్నా కూడా అనుభవం ఉంది మనకి, ఎట్లా ఏమి ఏం కథ, యా గ్రామంలో ఏం పాలుస్తుంది అనేది కూడా అనుభవం ఉంది. ఇవన్నీ కూడా తెలిసిన వాళ్ళు కాబట్టి ఆలోచించుకొని రెండు ఓట్ల ఫ్యాన్కి వేస్తే మన పార్టీ పరంగా మన గ్రామాలు అభివృద్ధి అవుతాయి. దాంతోపాటు సమస్యలు అనేవి ఉండవు. ఏదైనా అనుకోకుండా కష్టాల్లో ఉంటే వాటి పరిష్కరించడానికి ఒక అవకాశం వస్తుంది. ఏమన్నా ఇప్పుడు ఇచ్చే డబ్బు శాశ్వతంగా తినలేము. ఏదన్నా ఇచ్చే వెయ్యి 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 రూపాయలు కానీ రెండు వేలు కానీ ఏదున్నా కూడా వాళ్ళు ఇచ్చేది, మేము ఇచ్చేది కాదు, వాళ్ళు ఇచ్చే డబ్బుని గుర్తిస్తారు. ఐదేళ్ళు తిన్నాం కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకొని ఎవరైతే సహకరిస్తామని చెప్పేసి ఆలోచించే పరిస్థితి ఉండాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి నాయకుడిని నమ్మద్దండి, ఇలాంటి నాయకుడిని రానియద్దండి. మన జిల్లా వాడు కాదు.
అన్నగారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మా పెద్ద తుంబళం గ్రామంలో వైఎస్ఆర్సీపీ మన సీఎం జగనన్న సార్ స్కీమ్ వల్ల మంచి అభివృద్ధి జరగడం వల్ల మన సాయన్న మన పెద్ద తుంబళం గ్రామానికి రుణపడి ఉంటాడని, మంచి అభివృద్ధి చేశాడని ఈ పార్టీలో మేము చేరడం జరిగింది. మా అభిమానంతో రావడంతో మన మస్జిద్కి మన సాయన్న సీసీ రోడ్డు మరియు డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది. మన రెడ్డి అన్నకి రెండు వేల మెజార్టీతో గెలిపించినాము. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఐదు వేల మెజార్టీతో గెలిపిస్తామని కోరుతున్నాము.
మన సాయి ప్రసాద్ అన్న గారికి, తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకుడు మౌలా, ఆ తర్వాత మాజీ జెడ్పీటీసీ కొడుగైన తన్వీర్, ఆ తర్వాత పెద్ద తుంబళం యూత్ లీడర్ ఇమ్రాన్ నాయకత్వంలో ఈరోజు పెద్ద తుంబళం గ్రామం నుంచి దాదాపు యాభై కుటుంబాలు మన వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. ఇది మేము ఈ యాభై కుటుంబాలు వేరే పార్టీ నుంచి రాలేదు, అన్న మీద ప్రేమతో ఈ ఐదు సంవత్సరాలలో సాయన్న చేసిన కార్యక్రమాలు, ఈ మండలానికి మెడికల్ కాలేజ్ తెప్పించారు. ఆ తర్వాత చుట్టుపక్కల గ్రామాల్లో రోడ్లైన రోడ్లు అయితేనే కానీ, ఆ తర్వాత మనకు బసాపూర్లో మనకు నీటి సమస్యను తీర్చడంలో అయితే కానీ, ఆ తర్వాత చాలా చాలా వరకు పల్లెల్లో అభివృద్ధి చేయించారు సాయి ప్రసాద్ రెడ్డి అన్న. ఆ తర్వాత ప్రతి ఈ రోజు మేము చూస్తున్నాము జగనన్న ప్రభుత్వంలో వృద్ధులు, పోయిన ప్రభుత్వంలో వృద్ధులు ఎండలో నిలబడి పింఛన్ తీసుకునే వాళ్ళు. కానీ ఈ రోజు మన జగనన్న ప్రభుత్వంలో ప్రతి వృద్ధురాలికి, ప్రతి అన్నకు, ప్రతి చెల్లెకు ఇంటింటికి పోయి పింఛన్ ఇస్తున్నారు. ఆ తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్ అయితేనే కానీ, ఆ తర్వాత మనకు హాస్పిటల్స్ అయితేనే కానీ ప్రతి ఒక్కటి చక్కగా అభివృద్ధి చేస్తున్నారు. నవరత్నాలు అయితే కానీ, ఆ తర్వాత ప్రతి స్టూడెంట్ కి ఇయర్లీ ట్వంటీ థౌజండ్ వరకు మనకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి జగనన్న ఈరోజు ఆదుకుంటున్నాడు. పెద్ద తుంబళం గ్రామం నుంచి రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల మెజారిటీతో గెలిపించినాము. ఈ ఎలక్షన్ లో దాదాపు ఖచ్చితంగా, ఎందుకంటే పెద్ద తుంబళం మేజర్ పంచాయతీ, ఈ ఎలక్షన్ లో అన్నకు ఐదు వేల మెజారిటీతో గెలిపించి సాయన్నను మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నుకుందాం. ఈ ఈ అవకాశం ఇచ్చిన అన్నకి నా ధన్యవాదాలు.